మూల బ్రహ్మ సృష్టించినప్పుడు ముగ్గురు బయటకు వచ్చారు. మొదటి బ్రహ్మ భార్యను సృష్టి చేసి ఇచ్చాడు, సరస్వతీదేవిని. బ్రహ్మ ఏం చేశాడు? నాలుకలో పెట్టుకున్నాడు. ఎంత ముద్దుగా ఉందండి, ఎంత బాగుందండి, ఈ భార్యను నేను నాలుకలోనే పెట్టుకుంటానన్నాడు. అందుకని ఆవిడ అంత జ్ఞానంగా అందరికీ ప్రకాశ రూపంగా ఉంటున్నది. విష్ణు దగ్గరికి వచ్చారు. విష్ణుకి లక్ష్మిని సృష్టి చేసి ఇచ్చాడు. దాన్ని ఎక్కడ పెట్టుకున్నాడంటే లక్ష్మిని హృదయంలో పెట్టుకున్నాడు. ఇక శివుడు ముందు వచ్చాడు. శివుడికి కూడా ఒక భార్యను సృష్టి చేసి ఇచ్చాడు. భార్యను ఏం చేశాడు? తల మీద పెట్టుకున్నాడు. ఎంత బాగుందండి ఇది. మనం ఎక్కడ పెట్టుకుంటాం? ఏ చేత అదంతా అబద్ధం అంటాం. తల మీద పెట్టుకుంటాం ఆ భార్యను. బరువు మోయలేం. అత్యంత సూక్ష్మమైన రూపం ఇది, అర్థం ఇది, దీని అర్థం అది అన్నమాట. భార్యను అంతగా బాగా చూసుకోవాలని అర్థం. భార్యను బానిసలాగా చూసుకోకూడదు. ప్రపంచంలో చాలామంది బానిసలాగా చూసుకుంటారు, చాలామంది బొమ్మలాగా చూసుకుంటారు. మేము చెప్పినట్టు చెప్పు చేతల్లో పడండి అలా అంటారు. చాలా పొరపాటు అది, చాలా పొరపాటు. భాగ్యలక్ష్మి అంతే, అది ఏమైనా చేయని భాగ్యలక్ష్మి. నిదానంగా దానికి స్వతంత్రం ఇచ్చి నిదానంగా ప్రేమతో పట్టుకోవాలి, కానీ కట్టెతో కొట్టి పట్టుకోవటం కాదు అది. ఎప్పటికీ కూడా ప్రేమతోనే బంధించాలి మనం.